వెల్కమ్ టు న్యూస్ తిరుమల శ్రీవారి సేవలో పాల్గొన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆగస్టు నెల నుంచి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు ఏపీ రోడ్డు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు గురువారం ఉదయం విఐపి విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని మొక్కలు చెల్లించుకున్నారు దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు అనంతరం ఆలయం వెలుపల మంత్రి మీడియాతో మాట్లాడుతూ స్వామి వారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు నాలుగవసారి ముఖ్యమంత్రి ప్రమణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తయిందన్నారు శ్రీవారి ఆశీస్సులు ఏపీ ప్రభుత్వం ప్రజలపై ఉండాలని కోరుకున్నట్టు తెలిపారు రాబోయే నాలుగు సంవత్సరాలు సూపర్ సిక్స్ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని స్పష్టం చేశారు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆడబిడ్డ నిధి పదిహేను వేల రూపాయలు ఈ రోజు లాంఛనంగా ప్రారంభిస్తున్నామన్నారు ंग पु चङे

வேலை பாபு நீ வர아서ディスクு பண்ணுங்க இந்த லேடிஸ் தேரிங்க பாக்கலாம் குசேஸே சொல்லுங்க மீடியா கிரேடிஸ் பண்ணுங்க வெஸ்டர் வேற ஒரு நிஸ்டே பச்சது நம்ம பேசலாம் லேடி பிளேஸ்ல லெட் ஸ்டேட் கேட் எலக்ட் கேட் అందరికీ నమస్కారం ఈరోజు పొద్దున వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది ఈరోజు యొక్క విశిష్టత మీ అందరికీ తెలుసు కూటం ప్రభుత్వం ఏర్పాటై గౌరవనీయుల పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాం ఆ భగవంతుని ఆశిష్యులు చంద్రబాబు నాయుడు గారి మీద మా యువనాయకులు లోకేష్ బాబు గారి మీద అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా రైతులకు అలాగే ఈ రాష్ట్రంలోని యావత్ పేదవారికి ఆ చంద్రబాబు నాయుడు గారి రూపంలో వెంకటేశ్వర స్వామి వల్ల మంచి జరుగుతుందని ఆశిస్తూ ఆ దేవుని కూడా ప్రార్థించడం జరిగింది జై జై నమో వెంకటేశ్వర ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే చెప్పామో ఒక్కొక్కటిగా ప్రజలకు అందిస్తున్నాం ఈరోజు ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భాన గౌరవ ముఖ్యమంత్రి గారు పదహైదు వేల రూపాయలు ఏదైతే ఆడబిడ్డ నిధి చెప్పారు దాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభిస్తున్నారు అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళామూర్తులు ఎవరైతే వేచి చూస్తున్నారో వాళ్ళందరికీ ఆగస్టు పదహైదవ తారీఖున రాష్ట్రంలో ఉన్న ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్ర రవాణా సంస్థ చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తుంది